కథ పేరు ఓవర్ కాన్ఫిడెన్స్. రచన పఠనం కోడూరి తిరుమల మాధవి. ఎండాకాలం సెలవుల వల్ల కాబోలు గుంటూరు రైల్వే స్టేషన్ చాలా రద్దీగా ఉంది. నేను ఎదురు చూస్తున్న ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ గంటంపావు లేట్ అని తెలిసింది. ఈ రైలు నాలుగు గంటలకు గుంటూరు రావాలి. నేను మూడున్నరకే రైల్వే స్టేషన్కి వచ్చి కూలబడ్డాను. తీరా వచ్చాక తెలిసింది రైలు గంటంపావు లేట్ అని. ఇంకా నాలో కంగారు మొదలైంది. అసలు విషయం ఏమిటంటే, ఇప్పుడు నేను బయలుదేరింది నా పెద్ద బావ మరిది కూతురు పెళ్ళికి. రాత్రి తొమ్మిదింటికి ముహూర్తం. నేనేమో ఇంకా ఇక్కడే అఘోరించాను. అసలు ముహూర్తానికైనా ఊరికి చేరుకుంటానో లేదో అర్థం కావడం లేదు. నా భార్య కామేశ్వరి వారం ముందే తమ్ముడింటికి వెళ్ళింది. వెళుతూ వెళుతూ పెళ్ళికి ఒక్కరోజు ముందైనా రమ్మని, లేదంటే తమ్ముడు నొచ్చుకుంటాడని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళింది. నేను కూడా మా ఆవిడ చెప్పినట్టు ఒకరోజు ముందే, అంటే నిన్ననే ఊరికి బయలుదేరదాము అనుకున్నాను. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు, కాదు కాదు మా ఆఫీస్ ఒకటి తలిచినట్లు, మా హెడ్ ఆఫీస్ నుండి మేనేజింగ్ డైరెక్టర్, రీజనల్ మేనేజర్ ఇంకో ఇద్దరు ఏదో మీటింగ్ అంటూ ఊడిపడ్డారు. మీటింగ్ పూర్తి అయి ఇంకా కొన్ని పనులు ముగించుకుని వాళ్ళు బయలుదేరేసరికి ఈరోజు ఉదయం పదకొండు గంటలైంది. మరి ఆ వెంటనే నేను కూడా ఏ ట్రైనో బస్సో పట్టుకుని బయలుదేరి అఘోరించి ఉండొచ్చు కదా. నా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఈ ట్రైన్కి బుక్ చేసుకున్నాను. ఇప్పుడేమో ఈ రైలు నా కొంప ముంచింది. నాలుగింటికల్లా రైలు ఎక్కితే ఎనిమిది గంటల ఊరికి చేరిపోవచ్చు, ప్రాబ్లం ఉండదు అనుకున్నాను. కానీ ఇప్పుడు చూస్తే అసలు ముహూర్తానికే అందుకునేలా కనిపించడం లేదు. అసలే ఉక్కగా చిరాగ్గా ఉంది. ఏం చేసేది లేక నన్ను నేను తిట్టుకుంటూ కూర్చున్నాను. ఎలా అయితేనేం గంటంపావు గడిచిపోయింది. రైల్వే అనౌన్స్మెంట్ వినిపించింది. సికింద్రాబాద్ వెళ్లే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ మరో కొద్ది నిమిషాల్లో రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చేరును అని. హమ్మయ్యా అనుకున్నాను. అప్పటిదాకా స్తబ్దుగా ఉన్న ప్రయాణికులలో చలనం వచ్చింది. అందరూ వారి వారి లగేజీలతో సిద్ధంగా లేచి నిలబడ్డారు. కాసేపటికి బ్రతిమిలాడగా బ్రతిమిలాడగా అలిగిన అల్లుడు అత్తగారింటికి వచ్చినట్లు నింపాదిగా మా రైలు ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చేరింది. రైలును చూడగానే పూనకం వచ్చిన వారిలాగా అందరూ రైలు మీదకి ఎగబడ్డారు. ఏసీ కోచ్లో కూడా రద్దీగానే ఉంది. ఎట్టాగోలో కుస్తీ పడి నా సీటు దగ్గరికి వచ్చాను. నాది విండో సీటు. హమ్మయ్యా అని బ్యాగు పైన పెట్టి సీట్లో కూర్చున్నాను. నా పక్కన రెండు సీట్లలో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఇద్దరు మై మధ్య వయసు వాళ్లే. సీట్ల మధ్య గ్యాప్ తక్కువగా ఉండడం వల్ల నా కాళ్ళు వాళ్ళకి ఎక్కడ తగులుతాయో, దానివల్ల ఏ గొడవలు వస్తాయో అని భయపడి కాళ్ళు దగ్గర పెట్టుకుని ఒద్దిగ్గా కూర్చున్నాను. ఏసీ కోచ్లో కూడా చెమటలు పడుతున్నాయి. ఇంతలో టికెట్ కలెక్టర్ వచ్చాడు. ఆయనకి టికెట్ చూపించి, సార్ ఏసీ అస్సలు రావడం లేదు, కాస్త ఏసీ పెంచొచ్చుగా అన్నాను. ఆయన నా తట్టు ఎగాదిగా చూసి, అలాగే సార్ చెప్తాను అని వెళ్ళిపోయాడు. ఆయన వెటకారంగా అన్నాడో లేక సీరియస్గా అన్నాడో తెలియక బుర్రగొక్కున్నాను.
ఈరోజు నేను బయలుదేరిన టైం బాగలేదు కాబోలు. రైలు ఆగి ఆగి చాలా స్లోగా వెళ్తోంది. విజయవాడ చేరుకునేసరికే దాదాపు ఆరుంబావు అయిపోయింది. ఇంతలో ఫోన్ మోగడంతో తీసి హలో అన్నాను. అవతల నా చిన్న బామ్మర్ది గొంతు, హలో బావా ఎక్కడున్నారు, మేమంతా మీకోసం వెయిటింగ్, ముఖ్యంగా మా అక్క అనగానే నా గొంతులో పచ్చివెలక్కాయ పడింది. నేను హలో కుమార్, ట్రైన్ ఇప్పుడే విజయవాడ దగ్గరికి వచ్చింది అనగానే అవతల నుండి ఏంటి ఇంకా విజయవాడలోనే ఉన్నారా, అయితే ఇక్కడికి వచ్చేది ఎప్పుడు, మీరు వచ్చేసరికి పెళ్ళి కూడా అయిపోతుంది బావా అనేసరికి లేదు లేదులే వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాను. నా కళ్ళ ముందు చంద్రముఖిలా మారిన నీ గంగను చూడు అన్న చంద్రముఖి సినిమాలోని డైలాగ్, దాని వెంటనే చంద్రముఖిలా మారిన నా కామేశ్వరి మొహం కనిపించింది. ఇంతలో అనుకున్నదంతా అయింది. మా ఆవిడ ఫోన్ చేసింది. భయపడుతూనే తీసి హలో అన్నాను. ఎక్కడి దాకా వచ్చారు అంటూ ఉరుములాంటి గొంతు వినపడింది. అది అది ఇప్పుడే విజయవాడ దాటాను కామం అన్నాను నీళ్లు నములుతూ. నా గొంతు నాకే సరిగా వినపడలేదు. కామం ఏమిటి కామం, దరిద్రంగా అలా పిలవద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కాముడు అని పిలవండి, లేదా కామేశ్వర అని పూర్తి పేరు పెట్టి తగలడండి. సరే కానీ తమరు ఇప్పుడు విజయవాడ దాటారా? ఇంతకీ ఇక్కడ ఎప్పుడు దయచేస్తారు ఆఫీసర్ గారు? పెళ్ళి అయిపోయి పిల్ల అత్తగారింటికి వెళ్ళాకనా లేక దానికి ఒక బిడ్డ పుట్టాకనా అంట్లు అంటూ పళ్ళు పటపట కొరికి ఫోన్ కట్ చేసింది. ట్రైన్ శబ్దంలో సరిగా వినిపించదని ఫోన్ స్పీకర్లో పెట్టాను. ఆ సంగతి మర్చిపోయాను. లాస్ట్ సీట్లో కూర్చున్న మందాకిని మాటేమో కానీ నా పక్కనే కూర్చున్న సుహాసిని మాత్రం పళ్ళు కనపడేలా కిసుక్కున నవ్వింది. కంగారుగా ఫోన్ స్పీకర్ ఆఫ్ చేశాను. నా పరిస్థితికి నాపై నాకే జాలేసింది. చేసేదేమీ లేక అలసటగా సీటు కానుకొని కళ్ళు మూసుకున్నాను. ఈ లెక్కన నేను మా బామ్మర్ది ఊరికి చేరేసరికి నా భార్య అన్నట్టు పెళ్ళి అయిపోయేలాగే ఉంది. నాకు నా భార్యామణి కోపంలో తప్పులేదు అనిపించింది. సమయం గడిచిపోతోంది. నాలో టెన్షన్ పెరిగిపోతోంది. ఇప్పటికే ఒకసారి మా మామయ్య గారు, ఒకసారి మా పెద్ద బామ్మర్ది ఫోన్ చేశారు. బా మా బామ్మర్ది అయితే చాలా నిష్ఠూరంగానే మాట్లాడాడు. నిజంగా నాకైతే ఆ సమయంలో నాకు కూడా స్పైడర్ మ్యాన్ లాగానో సూపర్ మ్యాన్ లాగానో ఏదైనా సూపర్ పవర్ ఉంటే బాగుండు అనిపించింది. కానీ లేవుగా. సమయం ఆల్రెడీ ఎనిమిదిన్నర దాటింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ముహూర్తానికి అందుకోలేను. ఇంకా ఆలోచించడం, ఆయాసపడడం వృధా అన్న సంగతి అర్థమైపోయింది. ఏదైతేనే ఈరోజు ఈ ధూమశకటం నా దుంప తెంచింది. నేను పెళ్లి మండపానికి చేరేసరికి పదిన్నర దాటిపోయింది. పెళ్ళి అయిపోయి అందరూ భోజనాలు చేస్తున్నారు. నేను మెల్లగా లోపలికి నడిచాను. ఎదురుపడ్డ బంధువులందరూ అదేమిటోయ్ ఇంటి అల్లుడివి ఇప్పుడా రావడం అంటుంటే ఏం సమాధానం చెప్పాలో తెలియక వెర్రి మొహం వేసుకొని ఒక పిచ్చి నవ్వు నవ్వి ముందుకు నడిచాను. ఇంతలో మా చిన్న బామ్మర్ది ఎదురయ్యి, బావా వచ్చావా, లోపల పెళ్లి కూతురు గదిలో అక్క చాలా కోపంగా ఉంది, వెళ్ళి పలకరించు అన్నాడు. నిజం చెప్పాలంటే చాలా భయం వేసింది. అస్సలు ధైర్యం చాలలేదు. కానీ చేసేది లేక సింహం బోనులోకి వెళ్ళే మేకలాగా గదిలోకి వెళ్ళాను. నన్ను చూడగానే నా శ్రీమతి ఒక్క విసురుతో అక్కడి నుండి లేచి వెళ్ళబోతూ ఉంటే నేను తిన్న చెయ్యి పట్టుకొని కామం అనబోయి నాలిక ఖర్చుకుని, కాముడు కాస్త శాంతించు, నీ కోపం నాకు అర్థమవుతోంది, నేను కావాలని ఈ పొరపాటు చేయలేదు, ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్కి పోయి ఈ నిర్ణయం తీసుకున్నాను, నా కర్మకాలి ఈరోజే ఈ ట్రైన్ లేట్ అయింది, లేకుంటే ముహూర్తానికి వచ్చి ఉండేవాడిని, నన్ను నమ్ము కాముడు ప్లీజ్ అనగానే, చెయ్యి వదలండి, నాకు ఒళ్ళు మండిపోతుంది, పెళ్ళంతా అయిపోయి భోజనాల టైంకి వచ్చి పైగా సాకులు చెప్తున్నారా, మీకు నేనన్నా మా పుట్టింటి వాళ్ళన్నా లోకువలేండి, ఇదే మీ వాళ్ళైతే ఇలా చేస్తారా, అందరూ మీ ఆయన ఏరి ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటే ఎంత అవమానంగా ఉండిందో మీకేం తెలుసు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకొని భర్రుమని ముక్కు చీది చెయ్యి చీరకు తుడుచుకుంటే పట్టు చీర ఎక్కడ పాడవుతుందో అని జరగండి అంటూ నన్ను ఒక్క తోపు తోసి ఆ నెట్టే నెపంతో చెయ్యి నా భుజానికి తుడిచేసి విసవిసా వెళ్ళిపోయింది. హతవిధి అనుకుంటూ వెళ్ళి అందరినీ పలకరించి ఎందుకు ముహూర్తానికి రాలేకపోయాను అడిగిన ప్రతి ఒక్కరికి ఓపికగా వివరించి చెప్పాను. మొదట నా పెద్ద బావమరిది కాస్త మొహం ముడుచుకొని బెట్టు చేసినా, పోనీలే బావా, ట్రైన్ లేట్ అయితే నువ్వు మాత్రం ఏం చేస్తావు అనేసరికి హమ్మయ్యా బ్రతికిపోయానురా దేవుడా అనుకున్నాను. పక్క రోజు సత్యనారాయణ వ్రతం. ఆ రోజు మాత్రం స్వామి మండపం అలంకరణ దగ్గర నుండి టెంకాయలు కొట్టే వరకు, కర్పూరం బిళ్ళలు అందించే దగ్గర నుంచి హారతి పళ్ళెం పట్టే వరకు అన్ని పనులు నేనే చేశాను. బుద్ధి ఉంటే ఇంకోసారి ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో ప్రయాణాలు పెట్టుకోకూడదు. ముఖ్యంగా పెళ్ళాం పుట్టింటి వాళ్ళ ఫంక్షన్స్కి మాత్రం ఇటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు అని గట్టిగా చెంపలేసుకుని సత్యనారాయణ స్వామి సాక్షిగా ఒట్టు పెట్టుకున్నాను. అదే మాదిరి ఆ రోజు సాయంత్రం జరిగిన రిసెప్షన్లో కూడా అడ్డమైన చాకరీ అంతా చేసి అందరి దృష్టిలో పడ్డాను. అందరూ ఇలాంటి అల్లుడు దొరకడం మీ అదృష్టం అని పొగుడుతూ ఉంటే నా భార్యామణి మెల్లగా నా పక్కన చేరి, ఏమనుకున్నారు, మా ఆయన బంగారం అంటూ వయ్యారాలు పోతూ మురిసిపోతూ ఉంటే ఆశ్చర్యపోవడం నా వంతు అయింది. శుభం. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.